ఈరోజు ఈ మీడియా సమావేశం ముఖ్య ఉద్దేశం అంటే సురవరం ప్రతాప్ రెడ్డి ప్రెస్ క్లబ్ గురించి నిన్న టీడబ్ల్యూజే ఐజేయు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, రాష్ట్ర కార్యదర్శి నిజాలు వాస్తవాలు తెలియకుండా అవాకులు చెవాకులు చేశారు. దాన్ని మేము ఖండిస్తూ ఉన్నాం తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ తరఫున. ఆయన మాట్లాడుతూ నిన్న ఐజేయు టీడబ్ల్యూజే సమావేశంలో మాట్లాడుతూ ప్రెస్ క్లబ్ అనే అంశము మాది అనే అంశాలు మాట్లాడింది, దాన్ని మేము ఖండిస్తున్నాం. ఆయన రెండు విషయాలు స్పెషల్గా రెండు పాయింట్లు మామనార్లో సరిచేయాలి అన్నారు. జర్నలిస్టుల సంక్షేమం కోసం మీరు ఏమైనా చేయండి, మేము స్వాగతిస్తాం. మీకు జర్నలిస్టుల సంఘాలు ఎన్నైనా ఉండొచ్చు, కానీ సమస్యలు వచ్చినప్పుడు అన్ని సంఘాలు ఏకమై జర్నలిస్టుల సంక్షేమం కోసం పనిచేయాలి. అప్పుడే తోటి జర్నలిస్టులు కానీ సమాజం కానీ మెప్పు పొందొచ్చు. ఇక్కడ జర్నలిస్టులు మిత్రులందరూ మేల్కోవాలి, నిజాలు గ్రహించాలి. ఎవడో వచ్చి ఏదో తప్పుడు మాట్లాడి మిడిమిడి జ్ఞానంతో మాట్లాడితే సరికాదు. మిడిమిడి జ్ఞానంతో మాట్లాడిండు విరాహత్ అలీ గారు. మీరు నిజాలు నిక్కచ్చిగా వాస్తవాలు తెలుసుకొని మాట్లాడాలి. మీ అధ్యక్ష కార్యదర్శులు చెప్పిందే మీరు స్క్రిప్ట్ రాసిస్తే మాట్లాడి అది సరికాదు. ప్రెస్ క్లబ్ అనేది అప్పుడు ఒకటే యూనియన్ ఉండింది, ఐజేయు, టీడబ్ల్యూజే ఐజేయు అని ఉంది 20 సంవత్సరాల క్రితం. అప్పుడు బయట ఒక బిల్డింగ్ కిరాయికి తీసుకొని అద్దెకి తీసుకొని ప్రెస్ క్లబ్ రిజిస్ట్రేషన్ చేసి అప్పుడు కలెక్టర్ గారికి వినతి పత్రం పెట్టుకొని బిల్డింగ్ స్థలం పొందారు. ఇది ప్రభుత్వ స్థలం, డైట్ కాలేజీ ఆవరణలో ప్రభుత్వ స్థలం. ఇది ప్రభుత్వ స్థలంలో నిర్మాణం చేసిండ్రు. అప్పుడు దాతలు, నాయకులు అందరి సహకారంతో ప్రెస్ క్లబ్ నిర్మాణం జరిగింది. మీరు మిడిమిడి జ్ఞానంతో మీ సంఘం నాయకులే 20 ఏళ్ళు పాలించిండ్రు. బైలా ప్రకారం మీరు నియమాలు ఇంత నీతి మాటలు మాట్లాడిన కదా, బైలా ప్రకారం 2 ఏళ్లకోసారి కమిటీ ఎందుకు ఎన్నుకోలే? అప్పుడు 20 సంవత్సరాల క్రితం 30 మంది సభ్యత్వాలు ఇచ్చిండ్రు. అదే 30 మంది సభ్యత్వాలు నడుస్తున్నాయి ఈ రోజు వరకు. అందులో సగం మంది లేనే లేరు, ఒక 10 మంది కూడా లేరు, ఒక 10 మంది కూడా లేరు. మీ సంఘం నాయకులు సరే వాళ్ళు కృషి చేసి కట్టిండ్రు, వాళ్ళు స్వర్గస్థులైనరు, మేము వాళ్ళను ఏమీ అనట్లేదు. వాళ్ళను బాధాకరంగా మాట్లాడితే మనకే నష్టం. వాళ్ళు జర్నలిస్టుల సంక్షేమం కోసం పనిచేసి స్వర్గస్థులు అయినరు, ప్రెస్ క్లబ్ నిలబెట్టిండ్రు, వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతాం, మేము కాదంటలేం. ప్రెస్ క్లబ్లో శిలాఫలకం పెడదాం, కాదంటలేం. కానీ ప్రెస్ క్లబ్ ఐజేది టీడబ్ల్యూజే అంటే కాదు. మీకు వాస్తవాలు తెలుసా? మీ నాయకులే ఉన్నారు కదా, మీ నాయకులే పాలించింది కదా ప్రెస్ క్లబ్. ప్రెస్ క్లబ్ అనేది ఎవరిది, ఏ స్థలం? మీ ఐజే కొంటే పత్రాలు చూపించాలి. మీ నాయకులు మళ్ళీ హనుమంత్ రెడ్డి గారు కుమారుడు విద్యాసాగర్ ఉన్నారు కదా, మళ్ళీ పత్రాలు లేవా? వాళ్ళ కొడుకు వాళ్ళ నాయన వాళ్ళు నడిపినప్పుడు వాళ్ళతోనే పత్రాలు ఎందుకు ఉండవు? మాతోనే ఉన్నాయి పత్రాలు, ప్రెస్ క్లబ్ పత్రాలు, రిజిస్ట్రేషన్ పత్రాలు మాతోనే ఉన్నాయి.
ప్రెస్ క్లబ్ పత్రాలు మహబూబ్నగర్ ప్రెస్ క్లబ్ పేరు మీద రిజిస్టర్ అయ్యి ఉంది. ఈ పత్రాలు మాతోనే ఉన్నాయి, మేము పత్రాలు లేకుండా మాట్లాడతలేం. మీతోన టీడబ్ల్యూజేది ప్రెస్ క్లబ్ అంటే పత్రాలు ఉంటే చూపియాలి, మీరు కొన్నట్లుంటే కాగితాలు చూపియాలి. ఏదో అవాక్కులు చెవాక్కులు మాట్లాడితే సరికాదు. మీ యూనియన్లో మీరు విరాహత్ అలీ గారు రాష్ట్ర నాయకులు అంటే మాకు గౌరవం ఉంది. శ్రీనివాస్ రెడ్డి గారు అంటే మాకు గౌరవం ఉంది, ఆయన మంచి వ్యక్తి. నేను కూడా ఐజేయులోనే ఉన్నా, ఐజేయులోనే వచ్చిన, ఐజేయుల నుంచే బయటికి వచ్చిన, ఐజేయుల నుంచి కుట్రల వల్ల బయటకు వచ్చిన. మీ జిల్లా అధ్యక్షుడు పేపర్ సీను చేసిన కుట్రల వల్ల నేను బయటకు వచ్చిన. నాకు 20,000 కట్టమని అడిగిండు. నేను డెంగ్యూ వచ్చింది, వారం రోజులు టైం ఇవ్వండి అని అడిగిన. అడిగితే నువ్వు అధ్యక్షుడు కాలేవు అని వైశ్య సంఘం చెందిన కమ్యూనిటీ, సేమ్ కమ్యూనిటీకి చెందిన పేపర్ సీను దత్తేంద్రకు ఇప్పించిండు. ఇది వాస్తవం కాదా? నేను దైవ సాక్షి చెప్తా. దత్తేందర్ ఈరోజు అయ్యప్ప మాల వేసుకుంటా, నేను కూడా అయ్యప్ప మాల వేసుకుంటా. అయ్యప్ప మాల సాక్షిగా చెప్తున్నా, నీకు ఛాలెంజ్ చేస్తున్నా, దమ్ముంటే సవాల్ స్వీకరించు. ఆ రోజు నేను అధ్యక్షుడు అవుతా అని ఇట్లా పేపర్ సీన్ పైసలు అడిగిండు అని నీకు చెప్పలేదా దత్తు? చెప్తే నువ్వు పోయి ఆయనతోన చక్రం తిప్పి నువ్వు అధ్యక్షుడిగా తెచ్చుకోలేవా? అంటే మీ యూనియన్లో ఈ పోకడలు ఉన్నాయనే నేను బయటికి వచ్చిన, నేను రిజైన్ చేసి బయటకు వచ్చిన. బయటకు వచ్చి ఫెడరేషన్ నాకు స్వాగతించింది. ఈడ కులమత విభేదాలు లేవు, వర్గ పోరు లేదు, అందరూ కలిసికట్టుగా పనిచేస్తాం. ఎవడు పనిచేస్తే వానికే విలువ ఉంది ఫెడరేషన్లో. ఫెడరేషన్లో అన్ని కులాల మతాలకు అతీతంగా అందరినీ కలిపిపోయి జర్నలిస్టుల సంక్షేమం కోసం పనిచేస్తుంది ఫెడరేషన్. ఈరోజు మీ నాయకులు జర్నలిస్టుల సంక్షేమం కోసం ఏం చేసిండ్రో చెప్పాలి. తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ అక్రిడేషన్ల కార్డుల విషయంలో 50 రోజులు రిలే దీక్షలు చేసింది, ఇదే పాదయాత్ర మేము గత ముఖ్యమంత్రి కేసీఆర్ జర్నలిస్టులకు వాగ్దానం ఇచ్చి నిలబెట్టుకోలే అని పాలమూరు నుంచి ప్రగతి భవన్ పాదయాత్రకు అనుమతి తీసుకున్నాం. కోర్టులో, హైకోర్టులో అనుమతి తీసుకున్నాం. హైకోర్టులో అనుమతి తీసుకొని పాదయాత్రకు సహకరించమని మీ నాయకులను కోరినాం. మీరు జర్నలిస్టుల సంక్షేమం కోరితే అప్పుడు జర్నలిస్ట్ సంఘం పరంగా కాకుండా జర్నలిస్ట్గా ఎందుకు మద్దతు తెలపలే? జర్నలిస్టుల సంక్షేమం కోసం మీరు ఏ కార్యక్రమాలు చేశారో ఇప్పటి వరకు చెప్పాలి, నిజాలు బహిర్గతం చేయాలి. మీరు మీడియా సమావేశాలు పెట్టి బయట మస్తు మాట్లాడతారు, అవి కావు, ప్రజలు గమనిస్తున్నారు, జర్నలిస్టులు గమనిస్తున్నారు. ఇంకోటి, ప్రెస్ క్లబ్ కాకుండా మీరు ఇంకో అంశం మాట్లాడింది, డబుల్ బెడ్రూమ్ విషయం అని. డబుల్ బెడ్రూమ్ విషయంలో జర్నలిస్టులకు వచ్చే అన్యాయం చేసింది మీ నాయకుడే. జర్నలిస్టులు బాగా గమనించాలి. జర్నలిస్ట్ మిత్రులారా, ఇప్పుడు వెంకటేశ్వరరావు గత మాజీ మంత్రి గారి దగ్గర నమస్తే తెలంగాణకి వెళ్ళి ప్రాతినిధ్యం వహిస్తూ ఆయన దగ్గర ఉండి లిస్టు తయారు చేసిన దాంట్లో ఆయన కీలక భూమిక వహించిండు, జర్నలిస్టులకు అన్యాయం చేసిండు.
మళ్ళీ మీరు ఎక్కడ న్యాయం చేస్తున్నారు? మీరు జర్నలిస్టులకు న్యాయం చేస్తున్నా అంటున్నారు కదా, ఏడా చేసినారు మీరు? 2 పాయింట్లు మీరు మంచిదే, జర్నలిస్టుల సంక్షేమం కోరడం, మీరు మాట్లాడడం నేను వ్యతిరేకిస్తలేను. ప్రెస్ క్లబ్ మాది అనేది వ్యతిరేకిస్తున్నా. మీరు ఇంకోటి డబుల్ బెడ్రూమ్ విషయంలో కొన్ని విషయాలు మాట్లాడిండ్రు. మీ నాయకుడే వెంకటేశ్వరరావు మీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులుగా ఉండి తప్పు చేసిండ్రు, మంత్రితోన లిస్టు తయారు చేసే విషయంలో కీలక పాత్ర పోషించిండు. ఇంకోటి, ఇప్పుడు మీ అధ్యక్ష కార్యదర్శులు ఉన్నారు, ఒకరేమో 523లో పట్టా వస్తే అమ్ముకున్నారు. ఇంకొకరేమో ఇప్పుడు ఎస్వీఎస్ కాడ మళ్ళీ ఇద్దరికి పట్టాలు వచ్చినాయి, ఎస్వీఎస్ కాడ పట్టా వచ్చింది, రోడ్డు ఆక్యుపై చేసి ప్లాట్ కడుతున్నారు, ఇల్లు కట్టిండ్రు, రోడ్డు ఆక్యుపై చేసి ఇల్లు కట్టిండ్రు. పట్టా ఉన్నంత స్థలం కట్టాలి, లేదు అన్యక్రాంతంగా ఉంది స్థలం ఎక్కువ కలిసి వస్తుంది అంటే కట్టాలి. రోడ్డు ఆక్యుపై చేస్తుంది కదా, మీ నాయకుడే కదా, మీ కార్యదర్శే కదా, మీ జిల్లా కార్యదర్శే కదా, మళ్ళీ దీన్ని మీరు ఎలా చూస్తారు? మీరు దీన్ని ఎలా చూస్తారు? ఖండిస్తారా? మా నాయకుడు అని ప్రోత్సహిస్తారా? ఇప్పుడు శ్రీనివాస్ రెడ్డి గారు ప్రెస్ అకాడమీ చైర్మన్ అయినరు. ప్రెస్ అకాడమీ చైర్మన్ అంటే అన్ని సంఘాలకు, అందరికీ యూనియన్లకు అతీతంగా ప్రెస్ అకాడమీ చైర్మన్. ఆయనకు అందరు పోయి సమస్యలు చెప్పవచ్చు. మేము కూడా నివేదిక ఇస్తాం. తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్లో తరపున మహబూబ్నగర్లో ఏం జరుగుతుంది, మహబూబ్నగర్లో జర్నలిస్ట్ యూనియన్ TUWJ IJU ఏం కార్యక్రమాలు చేస్తుంది, మేమేం చేసినాం, ఆయనకు నివేదిక ఇస్తాం. ఎందుకంటే మేము పోరాటం చేసినాం, ప్రెస్ క్లబ్ నిధులు అన్యక్రాంతం అవుతున్నాయని మేము జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేసినాం. మహబూబ్నగర్ ప్రెస్ క్లబ్ నిధులు అన్యక్రాంతం అవుతున్నాయని. హనుమంత్ రెడ్డి గారు చనిపోయినాక ఒక యూనియన్ నాయకుడు డబ్బులు తీసుకుంటున్నాడు. ప్రెస్ క్లబ్ అనేది రెంట్లు వస్తాయి, ఈడ కిరాయిలు వస్తాయి, రెవెన్యూ ఉంది. ఈ మహబూబ్నగర్ ప్రెస్ క్లబ్కు రెవెన్యూ ఉంది. ఆ రెవెన్యూను ఎవరో ఒక యూనియన్ అధ్యక్షుడు తీసుకుంటున్నారని మేము కలెక్టర్కు, మంత్రి గారికి ఫిర్యాదు చేసినాం. ఫిర్యాదు చేస్తే కలెక్టర్ డిపిఆర్ఓతో సహా కమిటీ వేసిండు. నలుగురు జిల్లా అధికారులను పెట్టి కమిటీ వేసిండు. కమిటీ వేసి 1,50,000 మా దగ్గర ఉన్నాయి, మేము చెల్లిస్తాం అని కమిటీలో సంతకం పెట్టిండు ఆ నాయకుడు. మళ్ళీ అప్పుడు 20 సంవత్సరాలుగా మీరు జర్నలిస్ట్ సంఘాన్ని ఇంకో నాయకుడికి తాకట్టు పెట్టిండ్రా? ఈ ప్రెస్ క్లబ్ మీదే అంటున్నారు కదా, అప్పుడు తాకట్టు పెట్టిండ్రా? ఇంకో సంఘానికి తాకట్టు పెట్టిండ్రా? ఇప్పుడు సమాధానం చెప్పాలి. ఇప్పుడు నిధులు అన్యక్రాంతం అవుతుంటే ఎందుకు అడగలే? మీ యూనియన్ మీది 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 ప్రెస్ క్లబ్ అంటున్నావు కదా, ఎందుకు ప్రశ్నించలే? అంటే అప్పుడు నోరు లేదా? ఇవాళ శ్రీనివాస్ రెడ్డి గారు ప్రెస్ అకాడమీ చైర్మన్ అయితే మీకు నోరు వచ్చిందే, అంతకుముందు నోరు పడిపోయిందా? మిడిమిడి జ్ఞానంతో మాట్లాడవద్దు. మీ మీద మాకు గౌరవం ఉంది, ఆ గౌరవం తగ్గించుకోవద్దు. ఈ జిల్లా నాయకుల గురించి మీరు ఎంక్వైరీ చేసుకోండి, మీరు ఎన్నైనా ఎంక్వైరీ చేసుకోండి, మా గురించి ఎంక్వైరీ చేసుకోండి. మేము తప్పు మాట్లాడితే ఏ దానికైనా రెడీ, మేము ఎక్కడైనా ఖండిస్తాం. ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా, సవాల్ వేస్తున్నా, పత్రాలు ఉంటే రండి. మీరే ప్రెస్ క్లబ్ మీరు కొన్నారు కదా, పత్రాలు ఉంటే రండి. మీకు ఇంకోటి, కలెక్టర్ వెంకట్రావు గారు మేము ఫిర్యాదు చేసినాక ప్రెస్ క్లబ్ కొరకు 5 మంది కమిటీ వేశారు. 5 మంది కమిటీ సభ్యులతోన కమిటీ వేశారు. 5 మంది కమిటీ సభ్యుల్లో మీ యూనియన్ చెందిన శేఖర్ గౌడ్ ఉన్నాడు. మళ్ళీ నేను 100 సార్లు అడిగినా, 100 సార్లు అడిగినా ఈ 5 మందిలో శేఖర్ గౌడ్ గారు ఒకరు. నేను 5 సార్లు అడిగినా, 10 సార్లు అడిగినా సభ్యత్వాలు ఇస్తాం. ఒక యూనియన్ అధ్యక్షుడు రాకపోతే మెజారిటీ ఆఫ్ the people ఉండి జర్నలిస్టుల సభ్యత్వాలు ఇస్తాం. ఎందుకు 30 సంవత్సరాలు 20 సంవత్సరాలుగా సభ్యత్వాలు లేకుండా ప్రెస్ క్లబ్ నిధులు ఉండి అన్యాక్రాంతమవుతుంది. ఎవరో ఒకరు దాన్ని పద్ధతి మీద నడిపితే ప్రతి జర్నలిస్ట్ కుటుంబానికి సాయం అవుతుంది. ప్రభుత్వం నుంచి జర్నలిస్ట్కి ఏదైనా జరిగితే సహాయం లేట్గా అందొచ్చు. ఒక ప్రెస్ క్లబ్ ఉంది, వాళ్ళ కుటుంబం ఆర్థిక భరోసా కల్పించాలి. రేపొద్దున ఏదైనా ఇన్సిడెంట్ జరుగుతుంది, మేము ఉన్నామని వాళ్ళ ఇంటికి పోయి ఓ 10,000 ఖర్చులకు ఇస్తే ప్రెస్ క్లబ్ నిధులకెళ్ళి ఒక భరోసా, వాళ్ళకు ఒక గౌరవం పెరుగుతుంది ప్రెస్ క్లబ్ మీద. మా ఆయన జర్నలిస్ట్గా పనిచేస్తున్నాడు, ప్రెస్ క్లబ్ నుంచి సాయం అందింది, గవర్నమెంట్ నుంచి వచ్చే వరకు అలా ఆగలేదు అనేది ఒక వస్తుంది. నేను ఈ విషయాలు చాలా విషయాలు చెప్పినాం. మేము రౌండ్ టేబుల్ సమావేశం పెట్టినాం ప్రెస్ క్లబ్ అంశంలో. అన్ని సంఘాలను పిలిచి మీ సంఘం నాయకులు రాలే, ఎందుకు రాలే, మళ్ళీ ఎందుకు రాలే అని అడుగుతున్నా. మీరు జర్నలిస్టుల సంక్షేమం కోరితే మీ నాయకులు రావాలి కదా, అన్ని విషయాల్లో పాలు పంచుకోవాలి కదా, ఖండించాలి కదా, డబ్బుల విషయం ఖండించాలి, ప్రెస్ క్లబ్ మాది అంటే ఖండించాలి కదా, ఎందుకు ఖండిస్తలేరు? ఇవాళ మీ అధ్యక్షుడు ప్రెస్ అకాడమీ చైర్మన్ ఆయన శ్రీనివాస్ రెడ్డి అయ్యిండనే ఈరోజు ఖండేనికి వస్తున్నారా? తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఈరోజు జర్నలిస్టుల సంక్షేమానికి రాష్ట్ర వ్యాప్తంగా కట్టుబడి ఉంది. ఎన్నో పోరాటాలు చేసింది, ఇప్పటి వరకు చేసింది, ఇంకా చేస్తుంది. మా జర్నలిస్టుల సంక్షేమమే మా ధ్యేయం. మీలాగా ఏదో ముందరొకటి ఇంకోటి మాట్లాడాం. మేము జర్నలిస్టుల సంక్షేమం కొరకు పాటుపడి ఉన్నాం. జర్నలిస్టుల సంక్షేమం కోసం చివర మా బ్లడ్ ఉన్నంత వరకు కూడా జర్నలిస్టుల సంక్షేమం కోసం చేస్తాం, కట్టుబడి ఉంటాం. ఎన్నో ప్రోగ్రాం చేశాం. నిత్యావసర సరుకులు, కరోనాలో నిత్యావసర సరుకులు ఇచ్చినాం జర్నలిస్టులకు. అంటే అట్లాంటి కార్యక్రమాలు, వినూత్నంగా కార్యక్రమాలు ఎన్నో చేసినాం మేము. రక్తదానాలు చేసినాం, ఇఫ్తార్ విందు చేసినాం జర్నలిస్టులకు. అంటే మేము అందరినీ కలుపుకోనికే పోయే ప్రయత్నాలు చేసినాం. కానీ మీలాగా మాది మీది అని మాట్లాడలే. జర్నలిస్టులకు సమస్య వచ్చినప్పుడు అన్ని యూనియన్లు ఒకటి కావాలి. ఏ యూనియన్ విధి విధానాలు ఒక వేరే వేరే ఉండొచ్చు, కానీ ఈడ విభేదించి పాలించడం వల్ల వేరే వాళ్ళకు మనం చులకన అవుతాం. మీరు రాష్ట్ర నాయకులుగా గమనించాలి, విజ్ఞతతో మాట్లాడాలి, మిడిమిడి జ్ఞానంతో మాట్లాడకాదు. నివేదికలు తెచ్చుకోవాలి. ప్రెస్ క్లబ్ రిజిస్ట్రేషన్ మళ్ళీ మీ దగ్గర పత్రాలు ఉంటే, కొన్నట్లుంటే సవాల్ స్వీకరించండి, పత్రాలతోనే రాండి, పత్రాలతో రాండి. మేము కృషి చేసిండ్రు, మీ నాయకులు కాదంటలేం. మీ ఒంటెత్తు పోకడల వల్లనే యూనియన్ విచ్ఛిన్నమైంది. ఒకసారి ఒకే యూనియన్లో పనిచేసినప్పుడు విధానాలు నచ్చపోతే బయటకు వస్తారు, వేరే యూనియన్లో పనిచేస్తారు. అంతన్న మాత్రాన ప్రెస్ క్లబ్ మాది అననికే లేదు. ఇంత చిన్న జ్ఞానం కూడా లేకుండా మాట్లాడడం సమంజసం కాదు. ప్రెస్ క్లబ్ అందరు జర్నలిస్టులది. మీరు దీన్ని వాపస్ తీసుకోవాలి, మీరు అన్న మాటలు వాపస్ తీసుకోవాలి. మేము ఖండిస్తున్నాం. ప్రెస్ క్లబ్ మాది అని వస్తే ఖబర్దార్. ఇది అందరిది, జర్నలిస్టులకు యూనియన్లకు అతీతంగా హక్కు ఇది, హక్కు జర్నలిస్టులకు హక్కు ఇది, యూనియన్లకు అతీతంగా. ప్రతి జర్నలిస్టు గమనించాలి. మేము దాంట్లో మా సులభం ఏం లేదు మిత్రులారా, బాగా గమనించండి. ఈ 5 మంది కమిటీ సభ్యులు, కలెక్టర్ వేసిన 5 మంది సభ్యులు ఈ రోజు వరకు కూడా ముందరకు వస్తలేరు, ఈ రోజు వరకు కూడా ముందరకు వస్తలేదు. ఎందుకు? ఎవరికి భయపడుతున్నారు? ఈ 5 మంది ముందరకు వచ్చి సభ్యత్వాలు ఇస్తే అయిపోయిందా? 5 లక్షల నిధులు ఉన్నాయి, 5 లక్షల నిధులు ఉన్నాయి. జర్నలిస్టుల సంక్షేమం కోసం వాడుకోవాలి కదా. ప్రెస్ క్లబ్ ఇంకా ఆధునీకరించాలి, రెంట్లు వస్తాయి. మన చిన్న చిన్న ఫంక్షన్లు ఈడనే చేసుకోవచ్చు. ఇది అన్నిటి కూడా సహకరిస్తలేరు. ఎందుకు అంటే నేను నా పేరు కోసం చేస్తలేను, జర్నలిస్టుల సంక్షేమం కోసం చేస్తున్నా. మీరు బాగా గమనించండి, బాగా ఆలోచన చేయండి. ఇంకా మీరు ఇట్లనే ఉంటే, సైలెంట్గా ఉంటే ఇది ఇట్లే నడుస్తుంది. జర్నలిస్టులు అందరూ మేలుకోవాలి, సభ్యత్వాలు స్వీకరించాలి, సభ్యత్వాలు ఇవ్వండి అని కొట్లాడాలి. ఈ 5 మంది సభ్యులను మీరు ప్రశ్నించాలి. బసవరాజు ఉన్నాడు, టీ5 రవి ఉన్నాడు, గోవర్ధన్ గౌడ్ ఉన్నాడు, నేనున్నా, శేఖర్ గౌడ్ ఉన్నా. 5 మంది జిల్లా కలెక్టర్ మేము ఫిర్యాదు ఇచ్చి తాళం వేసి ఈ నిధులు అన్యక్రాంతం అవుతున్నాయని కలెక్టర్ ఫిర్యాదు ఇస్తే విచారణ చేసి ఆయన 5 మంది సభ్యులను వేసిండు. మీరు దీన్ని తెలియకుండా ఎట్లా మాట్లాడతారండి? మీరు పెద్ద నాయకులు, తెలుసుకొని మాట్లాడాలి, జిల్లా పరిస్థితులు తెలుసుకోవాలి. వాళ్ళు ఏదో చెప్పిండ్రు మీరు మాట్లాడి. ఇదే డబుల్ బెడ్రూమ్ విషయంలో అయితే మీ నాయకుడే అందరు జర్నలిస్టులకు అన్యాయం చేసిండు. ఈ 2 పాయింట్లు మీరు మాట్లాడిండ్రు, 2 పాయింట్లకు నేను కౌంటర్ ఇస్తున్నాను. మీకు నిజంగా నా సవాల్ను స్వీకరిస్తే ఎక్కడైనా రెడీ, ఎక్కడ పెడతారో పెట్టండి. మీరు హైదరాబాద్లో పెడతారా, మామనార్లో పెడతారా, ఎక్కడైనా పెట్టండి, నేను రెడీ. ధన్యవాదాలు మీకు.